చెప్తాను నేను.
అది లోన కొలుచుకుంటాకు వచ్చారు. నీకు ఎక్కడెక్కడ కావాలో ఒకసారి చెప్తే ఆయన గారికి మళ్ళీ మళ్ళీ చేపించేది కాదు కాబట్టి. ఇదిగో ఇక్కడ నువ్వు మిక్సీ గట్ట పెట్టుకుంటావు కదా, ఇక్కడ వరకు గ్రానైట్ వేస్తానంటున్నారు.
కుర్రోళ్ళ వచ్చాడా? మరి మా ఇంటికి వచ్చి వెళ్ళాడు. ఏం మరి అయితే ఏం మరి అంటున్నాడు.
ఎందుకంటే మిక్సీ ఆడేటప్పుడు ఏమనుకు అంత కాతి కూతి కింద పోయినా సరే మళ్ళీ తుడుచుకుంటా.
ఇక్కడ దాకా ఉంటుంది కదండి టైల్స్.
చూసుకో, ఇప్పుడే చూసుకో మళ్ళీ. ఇంకా నేను అన్నది ఏంటంటే టైల్స్ అది ఆ మూల నుంచి ఆ ఎత్తు నుంచి కింద వరకు అంటించేస్తారు,
ఆ, సరే అయిపోయింది అయిపోయింది, కొలతలేద్దాం.
ఈ మూల రాదు, ఈ మూల వద్దండి.
వచ్చేద్దాలుగా. అలాగా
వేసుకుంటే వేసుకోవచ్చు, చాలా మంది అవసరం లేదు.
అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేద్ది. ఆ మూల వేసేద్దాం వద్దు చెప్పు.
మీ ఇష్టం.
నా ఇష్టం కాదు, నీ ఇష్టం, వంటగదులు ఉండేది నువ్వే.
నువ్వే ఫ్రిడ్జ్ పెట్టేది, వాడేది ఏమి ఉండదు అది.
సరే అది మానేసి ఇక్కడ నుంచి వేపిద్దామండి అయితే. అది మానేద్దామా?
ఇది చివరి చేయండి.
ఆ మూల నుంచి అంట చేయండి.
వేసుకున్నా ఈ ఫ్రంట్ లేకపోతే ఇది మెయిన్.
అలాగే
సరే, ఇది ఎక్కడ వరకు గ్రానైట్ అర్థమైందా?
ఇక్కడ దాకా అనుకుంటా చివరికి.
చివరికి వద్ద.
ఇక్కడికే చేద్దామా? సరే కొలుచుకోండి అయితే.
గ్రానైట్ అంటే మళ్ళీ పచ్చాంగి గ్రానైట్ వేరే వాళ్ళు మీరు వేస్తారు గ్రానైట్.
వేయాలండి. మనకి ఇప్పుడు మనకి వంట చేసుకునే కాడ మటుకు గ్రానైట్ ఉండాలి. ఏమన్నా మరకలు తుడుచుకుంటాకైనా దేనికైనా.
మామూలు వీళ్ళు వేస్తున్నారో లేకపోతే వేరే వాళ్ళు ఉపయోగించుకుని.
సత్యవతి వెళ్ళకో.
వెళ్తారా? ఎక్కడే ఉన్నా
కొలతలు గట్టా తీసుకున్నాక నీకు ఎక్కడెక్కడ ఏమేమి కావాలో చూసుకుంటే
కుర్చీ తెమ్మంటారు లేదా?
కుర్చీ అంటది.
వస్తున్నాను.
సత్యవతి ఇటు ఇటు ఇటురా ఒకసారి, బట్టలు ఉతికి దిగాను ఇట్రా,
బట్టలు వర్షం వచ్చేస్తుంది.
ఇటు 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 ఉతికి దిగాను ఇట్రా. ఈ పని అయిపోయాక నేను ఇందాక పుస్తకం చింతపండు తీసుకున్నావా
ఏంటి?
చెప్తాను, ఒక అంచనా వేసుకుందాం, ఆగు చెప్తాను. ఇలా కట్టుకోసారి చెప్తాను, దగ్గరికి రాని చెప్తాను. మనకే సింక్ ఒకటి కావాలి. సింక్ 2000 అంటున్నారు. పోనీ ఇంకా క్వాలిటీ తీసుకుంటే పోనీ 2500 వేసుకో పోనీ.
అలాగే.
తర్వాత టైల్స్ కిందనూను గోడకు అంటిస్తాము కలుపుకుని, ఇప్పుడు కింద ఉందా వంటగది అడుగు, తర్వాత గోడ మీద అంటించేది కలుపుకుంటే ఎంత 12,000 13,000 అంటున్నారు.
అవును.
పోనీ మనకు దాంతో క్వాలిటీ తీసుకుందాం అనుకుందాం, 15,000 వేసుకుందాం పోనీ, యావరేజ్ని 15,000 వేసుకో.
15,000.
అంతేనా?
ఉమ్,
తర్వాత గ్రానైట్ ఏది నువ్వు గ్యాస్ పొయ్యి పెడతావు చూడు, అది మట్టుకి గ్రానైటే పెట్టుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే ఎప్పుడన్నా మరకలు పడినా సరే తుడుచుకుంటే పోతాయి.
అలాగే.
ఆ గ్రానైట్ వచ్చేసి 7,000 అవుద్ది అంటున్నారు.
ఉమ్,
పోనీ 7,000 అన్నది పోనీ 2,000 వేసుకో, పోనీ ఒక 1,000 వేసుకో, 8,000 వేసుకో.
ఉమ్, అలాగే. ఉమ్,
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ టైల్స్ అతికిచ్చిన ఆయన ఏమో ఆయన టైల్స్ అతికిస్తాక వర్క్ చేస్తాడు కదా, దానికి 5,000 అడుగుతున్నాడు.
ఉమ్, ఆ.
మనం ఏమైనా బేరం ఆడతాం అనుకో, యావరేజ్ని 5,000 వేసుకో.
ఆ- 6,000 అడుగుతాం.
6,000 అడిగాడా?
ఆ,
సరే పోనీ 6,000 వేసుకో.
ఉమ్,
తర్వాత ఇప్పుడు ఆ గ్రానైట్ ఉంది చూడు, ఆ గ్రానైట్ మనం ఎంతైతే కొంటామో ఏత్తానికి కూడా అంతే అవుద్ది అంటున్నారు.
ఉమ్,
మనం గ్రానైట్ 8,000 వేసాం.
ఉమ్, ఉమ్,
ఒక 7,000 వేసుకో దానికి.
ఉమ్,
ఒక 7,000 వేసుకో.
ఆ,
వేసుకున్న తర్వాత ఇసుక కావాలి మనకి.
అవును.
ఇసుక మనకు ట్రాక్టర్ అయితే సరిపోద్ది అంట, ఎడ్ల బండి అయితే తక్కువ అయిపోద్ది, ట్రాక్టర్ అయితే ఎక్కువ అయిపోద్ది, మిగిలిద్ది అంటున్నారు.
ఆ,
మిగిలితే దాద్దాం, మనకి ఎలాగ పని ఉంది కదా.
అలాగే.
ట్రాక్టర్ వచ్చేసి మొన్న నేను వేసినప్పుడు 2,700.
ఉమ్.
ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఒక 3,000 వేసుకో.
3,300 అంట.
3,300 పోనీ 3,500 వేసుకో.
ఆ, అలాగే.
తర్వాత ఆ మూల ఫ్యాన్ పెడతాం కదా, ఏదో వంటగదిలో ఫ్యాను, దాన్ని ఏమంటారు దాన్ని?
పెడతాను చిన్నది. వంటగదిలో ఫ్యాన్ అంటే అలా ఇస్తారు.
దానికి ప్రత్యేకంగా ఏదో పేరు ఉంటుంది, ఏమో మనకు తెలుసు అది.
ఏం మరి తెలీదు.
సరే ఆ ఫ్యాన్ ఎంత ఉంటుందంట?
ఏం మరి.
అదే అంటే
మొన్న మా అక్కడ కొన్నప్పుడు 2500 అన్నారు.
సరే ఒక 3,000 వేసుకో.
ఆ,
సరిగ్గా తీస్తున్నావా?
తీస్తున్నాను.
అలా వంకరగా తీస్తావా?
మరి నీ చెయ్యి అడ్డొచ్చేస్తుంది.
ఎందుకు అడ్డొద్దు, అది అలా తీయాలి అలాగా.
ఉమ్,
ఎంత ఇది 3,000?
ఆ,
అంతేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా అంతే.
సిమెంట్ కావాలిగా.
కావాలా.
సిమెంట్ మరి ఎన్ని బత్తాలు ఆడద్దో చెప్పలేము.
ఒక 20 20 25.
పోనీ సిమెంట్కి ఒక 5,000 వేసుకో పోనీ యావరేజ్ని.
వెయ్యి.
అక్కడికి ఎంత అయింది? ఇది ఒక 15, 16, 17, 17,500,
ఉమ్, ఉమ్.
25,500. చెప్తున్నా 5, 3, 8, 9, 10, 11, 18, 18,500, 24,500.
500.
32,500 ఇక్కడికి. 32,500 ఈ యొక్క 2,500 అక్కడికి ఎంత?
కింద పోయి
35,000. 35 ఈ ఒక 40, 40 ఈ యొక్క 10, మొత్తం 50,000 వస్తుంది ఓన్లీ వంటగది. 50,000 అవుతుంది. ఏది మనం యావరేజ్ని అంచనా వేసుకుంటే. దీంట్లో మనకు రేట్లు ఎక్కువైనాయి అనుకో, ఈ 50,000 అన్నది ఇంకా పెరగవచ్చు, లేకపోతే తగ్గొచ్చు.
అవును.
మనం యావరేజ్ని చూసుకుంటే వంటగదికి 50,000 అవుతుంది ఇక్కడికే. మళ్ళీ దానికి కిటికీలు, ఏది ఆ మూల 3 కిటికీలు ఉన్నాయి కదా, ఆ 3 కిటికీలు ఎట్టించాలా, తర్వాత మళ్ళీ డోర్ ఎట్టించాలా.
ఉన్నాయి.
వాటి మీద కనీసం ఎంత లేదనుకున్నా ఒక 6,000 7,000 అవుతాయి. మొత్తం దగ్గర దగ్గరగా 60,000 రూపాయల కాడికి వస్తుంది వంటగది.
అవును.
ఇంకొకసారి చేపించేస్తే మళ్ళీ మళ్ళీ చేపించే పని లేకుండా, ఏదో మనకు ఉన్నంతలోకి ఇంతకు మించి మనం పెట్టలేము సోలేక.
సరే.
అది వలట్టుకో, అదే ఫ్యాన్ వేసి, చింతపండు ఆరద్ద ఫ్యాన్ వేసి, ఫ్యాన్ వేయి.
ఏది? అవసరం లేదు.
చింతపండు ఆరద్ద అన్నావు కదా. సరే.
ఆరండి ఇప్పుడు.
తోటకూర ఈ వాన దెబ్బకి చచ్చిపోయినట్టుంది, లేకపోతే ఇసుక వల్ల చచ్చిపోతుందంటావా?
మట్టి వల్ల, మట్టి మెత్తగా ఉండటం వల్ల.
మట్టి మెత్తగా ఉండటం వల్ల చచ్చిపోయిందంటావా? ఎంత గుజ్జుగా లేచిందో.
అవును.
మరి ఆ లెక్కన మరి ఈజీ అవ్వలేదు, ఇది బాగానే వస్తుంది ఇది.
అవి కొంచెం పెరిగాక మళ్ళీ అయ్యి.
వానాకాలం పోతే మళ్ళీ నిలబడిపోతాయి. ఉంచు. ఎక్కువ స్పీడ్గా.
నడు.
ఈ చొక్కాయ మన సంతలో తీసుకున్నాం చూడు, ఆ చొక్కాయలు బాగానే నిండుగా.
బాగానే ఉంది.
కాకరపోత అలగలగ పాకుతుంది. ఇక్కడ ఆల్రెడీ మళ్ళీ విత్తనాలు పెట్టాను, ఇంకేంటో మొలవలేదు మరి కాకరపోదు మరి ఎన్ని రోజులకు మొలుతుందో. కానీ మొన్న మళ్ళీ ఈ దోసకాయ పాదు,
మళ్ళీ పెట్టపోయావా?
ఈ దోసకాయ పాదు మళ్ళీ కుండీ ఖాళీగా ఉందని ఇక్కడ 2 మిరప మొక్కలు పెట్టాను. దీన్ని పురుగట్టేసింది.
ఇకపోతే ఈ పాదుని మట్టుకు అలగలగలగలగా ఒక కాయ అయితే నిలబడింది. మరి ఇది ఎంతవరకు నిలబడద్దో కానీ ఇగో ఇదే నిలబడినట్టేనంటావా?
ఇది అవును, నిలబడినట్టే.
ఇదిగో పిసుకులు తెల్లారేపాటికి వచ్చి ఇగో చూడు, మొత్తం ఇవన్నీ అవి కొరికి వదిలేసినాయి.
అవునవును.
అయ్యో
ఆ కిందకాయ ఈ కాయ ఒకసారి వద్దు.
చూద్దాం రాని సత్యవతి. సరే. ఆనపిందులు అసలు నిలబడతలేదండి. అసలు ఏం చేస్తే నిలబడతాయో కొద్దిగా చెప్పండి. ఎన్ని పిందులు దిగినాయో మొత్తం పిందులన్నీ మాడిపోయినాయి. ఇదిగోండి, ఇదో పింది, ఇదిగోండి ఈ రెండు పిందులు మాడిపోయినాయి.
అయ్యయ్యో,
ఏమైందో తెలుస్తులే, ఇది మాడిపోయినట్టే.
ఇక్కడ పిండి వస్తుంది.
ఎక్కడ వత్తాక వత్తనే నిలబడతలేదే బాబు, ప్రాణం దొరికిపోతుంది సగ్గా.
ఇదిగో వేడికంటవా డాబా ఎండలప్పుడు.
ఏమో దేనివల్ల తెలుస్తలేదు కానీ ఇంక పొద్దున్న చూసి ఇంకా ఇదిగో చాలా మాడిపోయినాయి పిందులు. భలే పని అయింది, నిలబడతాయి కదా అనుకున్నాను నేను. సరే చూద్దాం, ఇంకా రోజులు ఉన్నాయిగా.
మంచిది కాదేం కాదు.
పాదు మంచిదే. అదేంటి పచ్చకాయలు, పచ్చకాయలు సూపర్ కాదు.
మరేంటంటావా?
ఇదిగోండి బీరపాదు, బీరపాదు అయితే మంచి లైన్లోకి వచ్చింది, చక్కగా పాకేస్తుంది. అయితే పిసుకలు ఏం చేసినాయి అంటే నిన్న నేను వచ్చేపటికి డాబా పైకి ఇదిగోండి ఆల్రెడీ ఈ పాదు మీద కూడా పిసుకలు కన్నేసినాయి. ఇదిగోండి ఆల్రెడీ పొద్దున్న వచ్చి ఇదిగో ఇక్కడ కొరికేసినాయి. ఇదిగోండి తినేసేసి ఇక్కడ వదిలేసినాయి చూసారా. ఇంకా మేము ఇలాగే వదిలేసామంటే ఇక అదిగోండి ఆ పాదుకు తినేసినట్టు ఈ పాదు కూడా తినేస్తాయి అని భయం వేసి, ఎందుకంటే ఇంత కష్టపడి పాదుల్ని పెంచుతున్నామంటే కనీసం ఒక కేజీ కాయలన్నా మేము తినలేకపోతున్నాం. అందుకని ఎలాగోలాగనే అసలు ఒక కేజీ కాయలన్నా పండించి మీకు చూపించాలని నేను చాలా జాగ్రత్తలు తీసుకుని బీరపాదులను అయితే చూస్తున్నాను. ఇట్రా సత్యవతి, పాదు ఇంకా అది లైన్లోకి వచ్చేసి చూసుకో అక్కడ కాదు. ఏంటంటే ఇట్లని రానకుండా చేయాలి. ఇట్రా అది ఇడిదే. ఏమైంది? ఆల్రెడీ దీనికి పిందులు వస్తున్నాయి చూసావా?
కాయలు చూసా.
సరే ఇటు ఇలా బయటికి రా చెప్తా, కొద్ది సందులో చెప్తాను. ఇగో ఆల్రెడీ దీనికి పిందులు వస్తున్నాయి. ఫోన్ అంటే బాబు అసలు లాగలేకపోతుంది. మసకొచ్చేస్తుంది ఏంటంట.
అంతే ఒకసారి, అంతే ఒక్కొక్కసారి.
ఆల్రెడీ సగ్గా పిందులు వస్తున్నాయి, పూత వస్తుంది. మంచి లైన్లో ఉంది పోదు. దా వాళ్ళది ఎదుటి ఎక్కడి నుంచో చెప్తాను. అది అలా స్లోగా ఓడదు ఇలాగ. ఇది డబల్ బ్యాట్ ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చేది. అయ్యో రెండు ఉన్నాయి చూసావా, అది స్లోగా పడుతుంది, కంగారేం లేదు.
మొత్తం వేసేస్తావా?
చెప్తాను రానే,
మొత్తం వడదీసేనా?
అలాగా ఆపు చెప్తాను. అదిగో ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వల ఎలా కప్పాలంటే ఇగో పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ పిల్లర్స్ పైనుంచి మనం ఇలాగ వల వేసేసామంటే సగ్గ ఈ పందిరి వచ్చేసి కింద ఉంటుంది, ఈ వల వచ్చేసి పైన ఉంటుంది.
అర్థమైంది.
అప్పుడు ఇలా కప్పేసామనుకో అప్పుడు ఇది డౌన్లో ఉంటుంది కదా, పిసుకులక కిందకు వాలం అనమాట.
అవును.
అయితే ఏం చేయాలంటే మనకి ఈ వల ఇంకా మనకు డౌన్గా ఉందనుకో, ఇది హైట్లో ఉంటే ఏది వల ఇంకా హైట్లో ఉంటే పిసుకులు గట్ట సగ్గ ముట్టు గట్ట కిందకి ఎట్టకుండా మనకు అవకాశం ఉంటుంది. అయితే ఏం చేయాలంటే ఇది తోడు ఉందా, ఈ తోడు కొద్దిగా ఇలా కిందకి ఇలా జరిపోవంటే అప్పుడు ఈ పందిరికి దాంతో ఈ తోడుతో మనం పందిరెళ్ళని చూడు, ఈ పందిరి కొద్దిగా డౌన్లో ఉంటుంది, అప్పుడు ఈ వల మనకి పైన ఉంటుంది, అప్పుడు బాగుంటుంది కాపుదల. అలా చేద్దామే. ఇదిగోండి పిచ్చుకలు బీరకాయలు తినకుండా వల కడదామని మధ్యాహ్నం ఎన్ని గంటలకు వచ్చాం పైకి?
ఒంటి గంట.
1 గంటకు వచ్చామండి. ఇప్పుడు టైం వచ్చేసి పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. 4:30 15 నిమిషాలు తక్కువ 5 అయితే అవుతుంది. దాదాపు ఒక 4 గంటలు కష్టపడి మేము ఈ వల అయితే కట్టాము. ఇదిగోండి కట్టేసేసి ఈ వల పైకి లేకుండా కింద రాళ్ళు అయితే పెట్టాము. అయితే మనకి ఈ పక్కన ఈ మయంగా వేసేసాను వల, మళ్ళీ ఆ పక్కన మనకి కొద్దిగా మిగిలితే ఏం చేశానంటే ఇదిగోండి ఈ పక్కన వల పెట్టాను రియల్గా చూస్తున్నారు కదా. ఆ పక్కనేమో చీరలు పెట్టాను, ఎందుకంటే వల మనకి ఈ పక్కకు వచ్చింది, ఆ పక్కకు రాలేదు. మనము ఈ మయ్యాన్ని కట్టాం కదా వల, ఇలా కాకుండా ఈ పక్కన కట్టకపోతే ఏం చేస్తుందంటే ఇదిగోండి చూడండి చెప్తున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఇది పైన కట్టాను, ఏది వల. అయితే మనకి తెల్లగున్న దాని మీద మీకు వీడియోలో కాపాడుతుంది. ఇది మనకి పైకి ఉంది కదా, ఇది కింద మనకి నేను పందిరాలను కదా తాళ్ళతోటి, అది మనకి దానికి దీనికి దాదాపు ఒక 2 అడుగుల డిస్టెన్స్ ఉంది. పిసుకులు ఏం చేస్తున్నాయి అంటే మనం ఇదిగోండి ఈ సైడు వల కట్టపోయామంటే పిసుకులు ఇది ఇలా కింద నుంచి నడుచుకుంటూ వచ్చి ఇది ఇలాగ ఇలా నడుచుకుంటే ఇది ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి. ఇక్కడ దాకా వచ్చేసి ఇక్కడ నుంచి ఎగిరి ఇదిగో ఈ తాళ్ళ మీద వాళ్తున్నాయి. ఈ తాళ్ళ మీద వాలి అలాగ పాదుల కాడికి వెళ్ళిపోయి పిందులు అయితే తినేస్తున్నాయి. అందుకనే పైన కడతమే కాకుండా ఇదిగోండి మళ్ళీ నేను ఈ సైడ్ అంటా కూడా పెట్టాను. సైడ్ అంటా పెట్టిన తర్వాత ఒక పక్కకు వచ్చి ఒక పక్కకు రాలేదని ఏం చేశానంటే ఈ పక్కన మట్టుకు వలబెట్టి ఆ పక్కన అలాగా చీరలు పెట్టాను. మొత్తం 4 మూలలు ఇలా కట్టేసాను. ఇంకా పిసుకులు కాదు కదా అసలు తొండలు కానీ ఏవి లోనకి వెళ్లకుండా మా ప్రయత్నం అయితే మేము చేసాం. అసలు చూద్దాం బీరపోదు ఎలా కాద్దాం, మా ప్రయత్నం మట్టుకు మేము చేసాం. కడతాక మట్టుకు బాగా కట్టాం.
ఇదిగోండి అసలు పాదు మీదకి వల అన్నది పడలేదు. పాదుకి నేను వలకి దాదాపు 2 అడుగుల డిస్టెన్స్ ఉంది. చక్కగా లోన పాకుండా పాకుండా అలాగ వెళ్ళిపోతాయి. అయితే కాకపోతే ఏం చేయాలంటే ఇదిగోండి ఇక్కడ కూత అంతా ఆకుల మీద పడింది. అప్పుడు ఏం చేయాలంటే తోడోడు తెచ్చి ఇది దీన్ని ఇది ఇలాగ ఇంక ఇలా పైకి లేపి వెనక్కి లాగి కట్టేసామంటే చక్కగా పాకుండా పాకుండా అలా లోన అంటే వెళ్ళిపోద్ది. మనకి గాలి కూడా తగిలిద్ది మనకి పాదుకి, ఎందుకంటే ఇది బెజ్జాలు ఉన్నాయి కదా, ఈ బెజ్జాలు అంటే మనకి గాలి వచ్చేద్ది. సరే సత్యవతి కిందకి వెళ్ళిపోదామా? ఉన్నాడు.